అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ pm kisan samman nidhi yojana కింద డబ్బుల్ని రిలీజ్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే త్వరలోనే వెలువడనుంది. ఇంతేకాకుండా రైతులు అయితే ఒక పని చేయాల్సి ఉందండి. pm kisan samman nidhi yojana డబ్బులు పడాలంటే మీ అకౌంట్లోకి అదేంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా 19వ విడత pm kisan samman nidhi yojana డబ్బుల్ని విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు మొదలుపెట్టిందండి. కేంద్ర ప్రభుత్వం pm kisan samman nidhi yojana కింద 6000 రూపాయలు సంవత్సరానికి రైతులకు సాయాన్ని అందిస్తూ వస్తోందనమాట. మనకు ఇటీవలే 18వ విడత డబ్బులను అయితే అక్టోబర్ 25వ తేదీన రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇక 19వ విడత డబ్బులు రిలీజ్ కావాల్సి ఉంది. సంవత్సరంలో 2 విడతల్లో మనకు 4000 రూపాయలు రైతులందరికీ చెల్లించడం జరిగిందనమాట pm kisan samman nidhi yojana డబ్బుల్ని. అయితే ఇప్పుడు 19వ విడత చివరి విడత మిగిలి ఉందన్నమాట ఈ సంవత్సరం. ఈ 19వ విడతను అతి త్వరలో సంక్రాంతి కానుకగా రైతులందరి ఖాతాల్లోనికి వేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అయితే pm kisan samman nidhi yojana డబ్బులు పడాలంటే రైతులందరికీ ఈకేవైసీ చేయించుకోవడం తప్పనిసరి చేసిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఈకేవైసీ చేయించుకోవాలంటే మీరు గవర్నమెంట్ వెబ్సైట్కి వెళ్ళి pm kisan samman nidhi yojana వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీ మొబైల్ నంబర్ని ఎంటర్ చేసి మొబైల్ నంబర్కి వచ్చే ఓటీపీ ద్వారా pm kisan samman nidhi yojana ఈకేవైసీని అయితే చేయించుకోవచ్చండి. అక్కడ కాకుండా మీరు ఈ సిఎస్సి సెంటర్స్లోకి వెళ్ళి కూడా మీరు మీ సిఎస్సి సెంటర్స్లో దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్స్లోకి వెళ్ళి ఈ ఈకేవైసీని అయితే చేయించుకోవచ్చండి. pm kisan samman nidhi yojana డబ్బులు ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మనకు ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక విడత, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక విడత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక విడత, ఇలా 4 నెలలకు ఒక విడత చొప్పున మనకు రైతుల ఖాతాల్లోనికి 2000 2000 రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈకేవైసీ చేయించుకోని రైతులకి జమ కాదండి. మీరు ఒకవేళ ఈకేవైసీ చేయించుకోకుండా మీకు డబ్బులు జమ కాకున్నట్టయితే మీరు ఈకేవైసీ చేయించుకున్న వెంటనే మీ డబ్బులు ఏవైతే పెండింగ్లో ఉంటాయో ఆ పెండింగ్ అమౌంట్తో కలిపి మీకు మీ అకౌంట్లోకి అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట.
ఇలా కాకుండా ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా అవసరం అండి. మనకు pm kisan samman nidhi yojana డబ్బులు రావాలి అంటే ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ ఖాతాకు మీ బ్యాంకుకు ఉన్న ఖాతాను అనుసంధానం చేయడం. మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు నంబర్ ఉంటుంది కదండి, ఆధార్ కార్డు నంబర్ని అనుసంధానం చేయడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారు. మీ బ్యాంకు ఖాతా యాక్టివ్లో ఉండాలన్నమాట. అంతేకాకుండా మీ ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్ కూడా యాక్టివ్లో ఉండాలి. ఇలా ఉన్నట్టయితే మీరు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవచ్చు, ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు అండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింకింగ్ తప్పనిసరి చేసిందండి మన కేంద్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా చాలామంది సన్నకారు రైతులు కాకుండా పెద్ద పెద్ద రైతులందరూ ఈ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు కూడా ఈ pm kisan samman nidhi yojana డబ్బుల్ని అయితే పొందుతున్నట్టుగా ప్రభుత్వం గుర్తించిందండి. దీనికి సంబంధించి చర్యలు కూడా తీసుకోబోతున్నట్టు ప్రభుత్వం అయితే ఒక న్యూస్ని అందజేయడం జరిగిందనమాట. సన్నకారు రైతులకు ఉద్దేశించిన పథకం కాబట్టి ఇది కేవలం సన్నకారు రైతులకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి ఎవరికి ఈ పథకం అయితే రావడం జరగదండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ pm kisan samman nidhi yojana డబ్బులు, annadata sukhibhava డబ్బులు రావాలి అంటే రైతులందరూ భూధార్ కార్డు చేసుకోవాలని చెప్పేసి ఒక కొత్త అప్డేట్ని అయితే ఇచ్చిందండి. భూధార్ కార్డు అంటే మనకు ఇప్పుడు ఏదైతే ఆధార్ కార్డు ఉందో అలాగే భూధార్ కార్డు ప్రతి భూమికి భూధార్ కార్డుని ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంకి కీలకమైన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. జనవరి 14 లోపల రైతులందరూ భూధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ భూధార్ కార్డు ఉన్న రైతులకు మాత్రమే pm kisan samman nidhi yojana డబ్బులు కూడా వస్తాయి అని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులందరూ జనవరి 14 లోపల మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి భూధార్ కార్డుకు సంబంధించి మీరు మీ నమోదు చేసుకున్నట్టయితే మీకు భూధార్ కార్డు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంతేకాకుండా pm kisan samman nidhi yojana డబ్బులు రిలీజ్ అయినప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా మీ అకౌంట్లోకి డబ్బులు 2000 రూపాయలు అయితే వచ్చి చేరుతాయి. ఒకవేళ మీరు ఇంతకుముందు తీసుకోనట్టయితే ఇంకా ఆ రెండు బ్యాలెన్స్ కలిపి 2000 2000 కలిపి 4000 రూపాయలు కూడా మీ అకౌంట్లోకి వచ్చి చేరుతాయండి. కాబట్టి మీరు భూధార్ కార్డుని జనవరి 14 లోపల నమోదు చేసుకోండి మర్చిపోకుండా. అంతేకాకుండా ఈకేవైసీ చేయించుకోనట్టయితే మీరు ఈకేవైసీ తప్పకుండా చేసుకోండి. మీ దగ్గరలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి కానీ లేదా ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ కార్డు ద్వారా మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అయితే చేయించుకోవచ్చు. ఇదండి మనకు pm kisan Samman Nidhi యోజనకి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఖచ్చితంగా భూధార్ కార్డును అయితే చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు జనవరి 14 లోపల ఈ భూధార్ కార్డును రైతు సేవా కేంద్రాల్లో చేయించుకోండి.
ఇదండి మనకు లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you very much.